హలో అండి, ఈరోజు మనం బీరకాయ కర్రీ సింపుల్గా అండ్ టేస్టీగా వంట రాని వాళ్ళు కూడా చూస్తే ఇట్టే నేర్చుకునే లాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పోపు దినుసుల్ని రెడీ చేసుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు దినుసుల్ని యాడ్ చేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకుందాం. టమాటాలు త్వరగా మగ్గాలంటే పసుపు ఉప్పు వేసి సిమ్లో అలా మూత పెట్టేస్తే త్వరగా టమాటా కూడా మగ్గిపోతుంది. ఇలా టమాటా కూడా మగ్గిపోయింది. బాగా కలుపుకొనేసి మనము ఆల్రెడీ బీరకాయని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. బీరకాయలు మసాలాలో బాగా కలిసేంత వరకు కలుపుకుందాం. కలుపుకొని ఇలా సిమ్లోనే ఉంచి మూత పెట్టేసుకుంటే ఆవిరిలో బీరకాయ ఎంత మగ్గితే అంత మంచిది, మనకి ఎక్కువసేపు కూడా పట్టదు. ఆవిరిలో మగ్గబెట్టుకుంటే కారం ఉప్పు వేసినాక తక్కువ సమయంలోనే కూర రెడీ అయిపోతుంది. ఫైనల్లీ బీరకాయ అయితే రెడీ అయిపోయింది, మగ్గిపోయింది. ఇలా మనకి స్పైస్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. కారం పచ్చివాసన పోయేంత వరకు ఇలా సిమ్లోనే పెట్టి ఇలా ఫ్రై చేసుకుందాం. మొత్తం కలిసినాక మనకి రుచికి తగ్గట్టు అండ్ గ్రేవీకి తగ్గట్టు ఉప్పుని కారాన్ని యాడ్ చేసుకుని వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిశ్రమాన్ని కలుపుకుందాం. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనకి గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడకనిద్దాం. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. ఇలా టోటల్లీ గ్రేవీ అయితే దగ్గరికి వచ్చేసింది. మనం దింపుకొని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ముందు ధనియాల పౌడర్ 4 కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. వెల్లుల్లి ఫ్లేవర్ అంటే చాలా బాగుంటుంది కర్రీస్లో. నేనైతే వెల్లుల్లి ఫ్లేవర్ని చాలా ఇష్టపడతాను. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా బీరకాయ కర్రీ కొత్త వాళ్ళు కూడా చూస్తే ఇట్టే నేర్చుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కానీ మీకు యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Follow for more videos.